Welcome to TS24 News. బంగారం వెండి ధరలు పిచ్చేముడు కొట్టేశాయి. కన్జ్యూమర్లకు మళ్లీ వెంటలెక్కిస్తున్నాయి. 4 రోజుల ముందున్న వెండి ధరలకు ఇవాళున్న ధర దాదాపు సగం, అంటే 100% పెరిగినట్టే పెరిగి అదే 100% గోడ కొట్టిన బంతిలాగే మళ్లీ వెనక్కి కొట్టింది. ఇక బంగారం 1,80,000 దాటిందని, వెండి 4 లక్షల మార్క్ టచ్ చేసిందని గత వారంలో అవాక్కయ్యాం కదా. ఇప్పుడు ట్రెండ్ రివర్స్ కొట్టింది. గత గురువారం 1,90,000 పలికింది 10 గ్రాముల బంగారం ధర. ఇదే ఆల్ టైమ్ రికార్డ్.
బంగారం 1,80,000 దాటిందని, వెండి 4 లక్షల మార్క్ టచ్ చేసిందని గత వారంలో అవాక్కయ్యాం కదా. ఇప్పుడు ట్రెండ్ రివర్స్ కొట్టింది. గత గురువారం 1,90,000 పలికింది 10 గ్రాముల బంగారం ధర. ఇదే ఆల్ టైమ్ రికార్డ్. 4-5 రోజులు తిరిగేసరికల్లా అనూహ్యంగా దిగొచ్చి దాదాపు 40,000 కరెక్షన్ తీసుకుని 1,50,000 దగ్గర ఆగింది. ఇదే రకంగా వెనకెనక్కు నడిస్తే వారం రోజుల్లో లక్షకు చేరకున్నా ఆశ్చర్యం లేదట. మొన్నటిదాకా 2 లక్షల దిశగా ఎగబాకిన బంగారం ధర మళ్లీ లక్షకు దిగొస్తుందా అన్న జోస్యాలు నిజమయ్యేలా ఉన్నాయి. ఇప్పుడు కూడా నెలల గ్యాప్ లోనే వరుసగా లాంగ్ జంప్లు కొట్టి 2-3 ఇంతల పెరిగి బంగారం వెండి ధరలు మళ్లీ తేరుకొని సెట్ రైట్ కావటానికి ఎన్నేళ్లు పడుతుందో అంచనాలకు అందటం లేదు.
తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ అలీ ఖాన్లను నామినేట్ చేసిన విషయం తెలిసిందే. అయితే కళలు, సామాజిక, సాహిత్యం, విజ్ఞాన శాస్త్రం వంటి రంగాల్లో విశేష కృషి చేసిన వారికే గవర్నర్ కోటా వర్తిస్తుందని, పొలిటికల్ నేపథ్యం ఉన్న వారికి ఎలా నామినేట్ చేస్తారని బీఆర్ఎస్ నేతలు సుప్రీంకోర్టులను ఆశ్రయించిన సంగతి తెలిసిందే. దీంతో సుప్రీంకోర్టు వారి నియామకాన్ని రద్దు చేసింది. తాజాగా ఈ ఎపిసోడ్ పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక కామెంట్స్ చేశారు.
తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ అలీ ఖాన్లను నామినేట్ చేసిన విషయం తెలిసిందే. అయితే కళలు, సామాజిక, సాహిత్యం, విజ్ఞాన శాస్త్రం వంటి రంగాల్లో విశేష కృషి చేసిన వారికే గవర్నర్ కోటా వరిస్తుందని, పొలిటికల్ నేపథ్యం ఉన్న వారికి ఎలా నామినేట్ చేస్తారని బీఆర్ఎస్ నేతలు సుప్రీంకోర్టును ఆశ్రయించిన సంగతి తెలిసింది. దీంతో సుప్రీంకోర్టు వారి నియామకాన్ని రద్దు చేసింది. తాజాగా ఈ ఎపిసోడ్ పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక కామెంట్స్ చేశారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం అలుపెరగని పోరాటం చేసిన కోదండరాం వంటి వారిని పెద్దల సభకు పంపటం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, ఆ పార్టీ నేతలకు ఇష్టం లేదని అన్నారు.
తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైన సంగతి తెలిసిందే. ఇప్పటికే నామినేషన్ల ప్రక్రియ కూడా పూర్తయింది. ఈ నెల 11వ ఎన్నికలు జరగనుండగా ఫిబ్రవరి 13న ఓట్ల లెక్కింపు, ఫిబ్రవరి 16న రాష్ట్రపతిని 7 మున్సిపల్ కార్పొరేషన్లు, 116 మున్సిపాలిటీల్లో మేయర్లు, డిప్యూటీ మేయర్లు, చైర్పర్సన్లు, వైస్ చైర్పర్సన్లు ఎన్నిక జరగనుంది. ఈ ఎన్నికలకు పరీక్ష పద్ధతిలో నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం ఎన్నికైన వారు సభ్యులు ఎక్స్ అఫీషియో సభ్యులతో కలిసి 50% హాజరైతేనే ఈ ఎన్నిక నిర్వహించాలని ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు.
తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైన సంగతి తెలిసిందే. ఇప్పటికే నామినేషన్ల ప్రక్రియ కూడా పూర్తయింది. ఈ నెల 11న ఎన్నికలు జరగనుండగా ఫిబ్రవరి 13న ఓట్ల లెక్కింపు, ఫిబ్రవరి 16న రాష్ట్రంలోని 7 మున్సిపల్ కార్పొరేషన్లు, 116 మున్సిపాలిటీల్లో మేయర్లు, డిప్యూటీ మేయర్లు, చైర్పర్సన్లు, వైస్ చైర్మన్ల ఎన్నిక జరగనుంది. ఈ ఎన్నికను పరోక్ష పద్ధతిలో నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం ఎన్నికైన వార్డు సభ్యులు ఎక్స్ ఆఫీషియో సభ్యులతో కలిసి 50% హాజరైతేనే ఈ ఎన్నిక నిర్వహించాలని ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. ఎన్నికను చేతులెత్తే పద్ధతిని అనుసరించాలని సూచించింది. ఎన్నికకు ముందు రోజు పార్టీలు విప్లను జారీ చేస్తూ ఆ లేఖను ఎన్నికల అధికారులకు అందజేయాలని సూచించింది. ఫిబ్రవరి 16వ తేదీ ఉదయం 11 గంటల కార్పొరేషన్లు కౌన్సిలర్ల ప్రమాణ స్వీకారం ఉంటుందని ఎస్ఈసి వెల్లడించింది. సమావేశం ప్రారంభమైన గంటలోపు మొత్తం సంఖ్యలో సగం మంది సభ్యులు హాజరు కావాల్సి ఉంటుందని చెప్పారు.
అమెరికా వాణిజ్య సంబంధాలకు సంబంధించి కీలక ప్రకటన వచ్చింది. ఈ మేరకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతీయులకు శుభవార్త చెప్పారు. భారత్ పై విధిస్తున్న దిగుమతి సుంకాన్ని 50% నుంచి 18%కి తగ్గిస్తున్నట్టుగా వెల్లడించారు. దీనిపై స్పందించిన ప్రధాని మోదీ భారత ప్రజల తరపున ట్రంప్ కు ధన్యవాదాలు తెలిపారు. మరోవైపు ట్రంప్ భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందానికి అంగీకరిస్తున్నట్లుగా తెలిపారు.
ఎన్నో నెలలు, సంవత్సరాల ఎదురుచూపుల తర్వాత భారత్ అమెరికా వాణిజ్య సంబంధాలపై ఓ క్లారిటీ వచ్చేసింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పారు. ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందానికి అంగీకరిస్తున్నా అని ట్రంప్ ప్రకటించారు. ఇదే క్రమంలో భారత్పై ప్రస్తుతం విధిస్తున్న 50% దిగుమతి సుంకాన్ని 18%కి తగ్గిస్తున్నట్లు తెలిపారు. దీంతో భారత్ నుంచి ఎగుమతి అయ్యే వస్తువులపై సుంకాలు తగ్గనున్నాయి. ఇదే సమయంలో అమెరికాపై భారత్ విధిస్తున్న సుంకాన్ని కూడా జీరో స్థాయికి తగ్గించేందుకు భారత్ అంగీకరించిందని ట్రంప్ అన్నారు. ఇక రష్యా నుంచి చమురు దిగుమతుల్ని కూడా నిలిపివేసేందుకు భారత్ అంగీకరించినట్లు పేర్కొన్నారు. భారత్పై ఇప్పటి వరకు దిగుమతి సుంకాలు 50%గా ఉండేవి. తొలుత దీన్ని 25%కి పెంచగా ఇదే సమయంలో రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నందుకు దీన్ని రెట్టింపు చేసి 50%కి చేర్చారు. ఇప్పుడు ఈ సుంకాలు 18%కి తగ్గనున్నాయి. ఇక ట్రంప్ ప్రకటనపై భారత ప్రధాని నరేంద్ర మోదీ కూడా స్పందించారు. భారత ఉత్పత్తులపై ఇక నుంచి అమెరికా దిగుమతి సుంకం 18%కి తగ్గనున్నట్లు తెలిపారు. ఈ నిర్ణయం చాలా సంతోషకరమని కలిగిస్తుందని ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ఇక అద్భుత ప్రకటన చేసినందుకు 140 కోట్ల మంది భారతీయుల తరపున అధ్యక్షుడు ట్రంప్ కు ధన్యవాదాలు తెలుపుతున్నానంట్లు వెల్లడించారు.
కేంద్ర ప్రభుత్వం భారతీయులకు శుభవార్త చెప్పింది. డ్యూటీ ఫ్రీగా బంగారం ఆభరణాలు ఇతర దేశాల నుంచి తీసుకువచ్చే లిమిట్ ను పెంచింది. దానికి కొత్త పరిమితి గరిష్టంగా ప్రకటించింది. దీంతో మహిళలు 40 గ్రాముల వరకు, పురుషులు 20 గ్రాముల వరకు ఆభరణాలు ఫ్లైట్ లేదా సముద్ర మార్గం గుండా కూడా తీసుకురావచ్చు.
కేంద్ర ప్రభుత్వం భారతీయులకు శుభవార్త చెప్పింది. డ్యూటీ ఫ్రీగా బంగారు ఆభరణాలు ఇతర దేశాల నుంచి తీసుకువచ్చే లిమిట్ పెంచింది. దానికి కొత్త పరిమితి గరిష్టంగా ప్రకటించింది. దీంతో మహిళలు 40 గ్రాముల వరకు, పురుషులు 20 గ్రాముల వరకు ఆభరణాలు ఫ్లైట్ లేదా సముద్ర మార్గం గుండా కూడా తీసుకురావచ్చు. దీనికి సరైన పత్రాలు కూడా కలిగి ఉండాల్సిందే. అయితే ఇది కేవలం వ్యక్తిగత వినియోగానికి మాత్రమే అయి ఉండాలి. కేవలం బంగారంతో తయారు చేసిన ఆభరణాలకు మాత్రమే ఇది వర్తిస్తుంది. గోల్డ్ బిస్కెట్లు, కడ్డీల రూపంలో ఉండే పసిడికి మాత్రం మినహాయింపు లేదు. 2016 నిబంధనల ప్రకారం మహిళలు 1,00,000, పురుషులు 50,000 విలువైన ఆభరణాలు మాత్రమే తీసుకొచ్చేవారు. ఇక 2026 ఫిబ్రవరి నుంచి దాని స్థానంలో కొత్త నిబంధనలు వచ్చాయి. విదేశాల్లో నివాసితులైన, విదేశాల్లో స్థిరపడిన భారత సంతతికి చెందిన వారు, టూరిస్ట్ వీసా కాకుండా ఇతర వీసాలపై వచ్చే వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. 75,000 విలువైన వస్తువులపై డ్యూటీ ఫ్రీ. గతంలో ఈ లిమిట్ 50,000 ఉండేది. దీంతో పాటు కొత్త ల్యాప్టాప్ కూడా తీసుకురావచ్చు.
తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో నేడు మరో కీలక ఘట్టం ముగిసింది. నామినేషన్ల ఉపసంహరణ గడువు ఇవాళతో పూర్తి కానుంది. రాజకీయ పార్టీల తరపున పోటీలో ఉన్న అభ్యర్థులు ఇవాళ మధ్యాహ్నం 3 గంటలలోపు బీ ఫామ్ సమర్పించాలి. అభ్యర్థులపై వరుస క్రమంలో రూపొందించి వారికి గుర్తులు కేటాయించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఏఐ టూల్స్ రూపొందించిన కలెక్టర్లకు పంపించింది. మున్సిపల్ పరిశీలకుడిగా వ్యవహరిస్తున్న ఐఏఎస్ అధికారి మకరందన్ రూపొందించిన సెక్యూర్ యాప్ ద్వారా సులువుగా ప్రక్రియ ముగిసేలా ఎస్ఈసీ ఏర్పాట్లు చేసింది.
తెలంగాణ మున్సిపల్ ఎన్నికల్లో నేడు మరో కీలక ఘట్టం ముగియనుంది. నామినేషన్ల ఉపసంహరణ గడువు ఇవాళతో పూర్తి కానుంది. రాజకీయ పార్టీల తరపున పోటీలో ఉన్న అభ్యర్థులు ఈ రోజు మధ్యాహ్నం 3 గంటల్లోపు బీ ఫామ్ సమర్పించాలి. అభ్యర్థుల పేర్లు వరుస క్రమంలో రూపొందించి వారికి గుర్తులు కేటాయించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఏఐ టూల్స్ రూపొందించింది, కలెక్టర్లకు పంపించింది. మున్సిపల్ ఎన్నికల పరిశీలకుడిగా వ్యవహరిస్తున్న ఐఏఎస్ అధికారి మకరంద్ రూపొందించిన సెక్యూర్ యాప్ ద్వారా సులువుగా ప్రక్రియ ముగిసేలా ఎస్ఈసి ఏర్పాట్లు చేసింది. ఈ నెల 11న జరగనున్న పోలింగ్ ద్వారా కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఎన్నిక కానున్నారు. ఇక మున్సిపాలిటీల చైర్పర్సన్లు, వైస్ చైర్మన్లు, కార్పొరేషన్ల మేయర్లు, డిప్యూటీ మేయర్ల పరోక్ష ఎన్నిక కోసం ఈ నెల 14న నోటిఫికేషన్ జారీ చేస్తారు. ఈ నెల 16న ఉదయం 11 గంటలకు మున్సిపాలిటీల్లో కౌన్సిలర్లు, కార్పొరేషన్లో కార్పొరేటర్లు ప్రమాణ స్వీకారం చేస్తారు. అదే రోజున మధ్యాహ్నం 12:30 గంటలకు మున్సిపల్ చైర్పర్సన్లు, వైస్ చైర్మన్లు, కార్పొరేషన్ల మేయర్లు, డిప్యూటీ మేయర్లు ఎన్నిక నిర్వహిస్తారు.
ఏపీలోని ప్రయాణికులకు ఆర్టీసీ గుడ్ న్యూస్ చెప్పింది. త్వరలో ఏపీఎస్ ఆర్టీసీ భారీ సంఖ్యలో కొత్త ఆర్టీసీ బస్సులు ప్రవేశపెట్టనున్నట్లుగా ప్రకటించింది. త్వరలో ఏకంగా 2500 కొత్త బస్సులు రోడ్డెక్కనున్నాయి. ఆర్టీసీ ఇన్ఛార్జ్ ఎండీ ఎంటీ కృష్ణాబాబు త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త బస్సులను అందుబాటులోకి తీసుకురానున్నట్లుగా తెలిపారు. ఇక దీనివల్ల బస్సుల్లో ప్రయాణికుల రద్దీ తగ్గనుండగా ఎక్కువ మంది ప్రయాణించే సౌకర్యం కలగనుంది. అలాగే మహిళలు ఉచిత బస్ సౌకర్యాన్ని సౌకర్యవంతంగా పొందేందుకు ఈ కొత్త బస్సులు సహకరించనున్నాయి.
ఈ బస్సుల రాకతో ఏపీఎస్ఆర్టీసీలో బస్సుల సామర్థ్యం మరింత పెరగనుండగా ప్రయాణికులకు కూడా ప్రయోజనం కలగనుంది. ఉచిత బస్ ప్రయాణం వల్ల బస్సుల్లో మహిళల రద్దీ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల సీటు ఖాళీగా ఉండటం లేదు. దీంతో మహిళల మధ్య వాగ్వాదాలు చోటు చేసుకుంటున్న సంఘటనలు జరుగుతున్నాయి. స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్ ప్రయాణ సౌకర్యం వల్ల మిగతా ప్రయాణికులకు సీట్లు ఉండటం లేదు. ఈ కొత్త బస్సుల రాకతో ఉచిత బస్ ప్రయాణం ఉపయోగించుకునే మహిళలతో పాటు మిగిలిన వారికి కూడా లాభం జరగనుంది. ఈ ఏడాది చివరికల్లా కేంద్రం అందించే ఎలక్ట్రిక్ బస్సులు రోడ్డెక్కనున్నాయని ఏపీఎస్ఆర్టీసీ అధికారులు తెలిపారు. అలాగే ప్రభుత్వం కొనుగోలు చేస్తే కొత్త బస్సులు కూడా ఈ ఏడాది ప్రవేశపెట్టనున్నారు. దీంతో ఈ ఏడాది ఆర్టీసీ చరిత్రలో కొత్త అధ్యాయం మొదలు కానుందని తెలుస్తోంది.
ఎన్నో ఆశలతో బడ్జెట్ కోసం ఎదురు చూసిన మధ్యతరగతికి నిరాశ ఎదురైంది. వికసిత్ భారత్ అంటూనే డల్ బడ్జెట్ ను ప్రవేశపెట్టింది. కర్తవ్య పథ్ అంటూనే ఖర్చుల విషయంలో కన్నెర్ర చేసింది. ఈ బడ్జెట్ లో మిడిల్ క్లాస్ కు ఎటువంటి పెద్ద ట్యాక్స్ ఊరట లేదు. పెద్దపాటి ఆదాయ పన్ను స్లాబులలో సందర్భీకృతమైన ఊరట కూడా కనిపించలేదు. అటు స్టాక్ మార్కెట్ లో సంస్కరణలు తెస్తామని ప్రకటిస్తూనే స్టాక్ మార్కెట్ కుప్పకూలే విధంగా బడ్జెట్ ప్రతిపాదనలు సాగాయి. వికసిత్ భారత్ లక్ష్యంగా గ్రామీణ ఆర్థికాన్ని బలోపేతం చేస్తూ యువత, మహిళ, అన్నదాతలకు అత్యధిక నిధులు కేటాయిస్తారని ఆశించగా నిరాశ ఎదురైంది. ఇక ఆర్థిక సర్వేలో పేర్కొన్నట్లుగా 6.8 నుంచి 7.2 మధ్య వాస్తవ వృద్ధిని సాధించాలనే లక్ష్యానికి అనుగుణంగా నిధులు కేటాయింపు జరగలేదు.
ఆర్థిక వ్యవస్థలో ప్రజల వినియోగం పెరిగితేనే డిమాండ్ పెరుగుతుంది. మార్కెట్లో డిమాండ్ పెరిగితేనే ఉత్పత్తి పెరుగుతుంది. తద్వారా జీడీపీ పెరిగి ఉద్యోగ అవకాశాలు కూడా పెరిగి నిరుద్యోగం తగ్గి పేదరికం మరింత తగ్గుతుంది. ఇది సింపుల్ సూత్రం. మరి వినియోగం పెరగాలంటే పన్నుల విధింపులో ఉపశమనం ఉండాలి. పన్నులు తగ్గాలి. పన్నుల హేతుబద్ధీకరణ జరగాలి. కానీ పన్ను స్లాబుల్లో ఎలాంటి ఊరట లభించలేదు. తగ్గకపోగా పెట్టుబడులను ప్రోత్సహించే మూలధన మార్కెట్లు ఆశలకు కొత్త బడ్జెట్ పూర్తి విరుద్ధంగా ఉంటూ వినియోగదారులను నిరాశను కలిగిస్తుంది. ఈ బడ్జెట్ మదుపర్ల ఆశలను పూర్తిగా తుంచివేసి మార్కెట్ సెంటిమెంట్లను మరింత దెబ్బతీసింది. అంటే బడ్జెట్ ప్రతిపాదనలు మార్కెట్కు నచ్చలేదు అని అర్థం. పన్ను వసూళ్లలో సాంకేతికత, హేతుబద్ధీకరణ తీసుకురావడం ద్వారా ఆదాయాన్ని పెంచుకోవాలి తప్ప అధిక పన్నులు వేసి కాదు. తెలంగాణ రాష్ట్రానికి గుండు సున్నా మిగిలింది. తెలంగాణను $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్ది వికసిత్ భారత్కు వెన్నుదన్నుగా నిలుస్తామని, రాష్ట్రానికి ప్రగతి రెక్కలు తొడిగి లక్ష్యాన్ని సాధించడానికి తమకు అవకాశాలు ఇవ్వాలని కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం వివిధ ప్రతిపాదనలు చేసింది. వాటిపై cm revanth రెడ్డి ఇప్పటికే పలు సందర్భాల్లో ప్రధాని మోదీ సహా కేంద్ర మంత్రులకు వినతి పత్రాలు అందజేశారు. ఈ నేపథ్యంలో 2026-27 బడ్జెట్పై తెలంగాణకు భారీ ఆశలు ఉన్నాయి. అయితే రాష్ట్ర ప్రతిపాదనలను కేంద్రం పెడచెవిన పెట్టింది. దాదాపు 1.2 లక్షల కోట్ల విలువతో తెలంగాణ రాష్ట్రం ఈ నూతన బడ్జెట్ కోసం కేంద్రానికి చేసిన ప్రతిపాదనలు ముఖ్యమైనవి.
ఏపీ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం కీలక అలర్ట్ జారీ చేసింది. ఈ క్రాప్ లో తమ పంట వివరాలు తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని సూచించింది. అంటే పొలంలో ఏ పంట వేశామనే వివరాలు రైతులు అందించాల్సి ఉంటుంది. ప్రభుత్వ పథకాలు, సబ్సిడీలు, రాయితీలు పొందేందుకు ఇది సహాయపడుతుంది. ఒకవేళ ఈ క్రాప్ లో వివరాలు నమోదు చేయించకపోతే ప్రభుత్వ పథకాలు, రాయితీలు, ప్రభుత్వం నుంచి వచ్చే ఇతర ప్రయోజనాలు పొందటంతో రైతులు ఇబ్బంది పడే అవకాశం ఉండవచ్చు. ఇక దీంతో రైతులందరూ ఈ క్రాప్ లో తప్పనిసరిగా పంట వివరాలను నమోదు చేసుకోవాలని మరోసారి ఆదేశాలు జారీ చేసింది.
ఒక్కోసారి ప్రభుత్వం అందించే ప్రయోజనాలు నిలిచిపోవచ్చు. దీంతో రైతులందరూ ఈ క్రాప్లో తప్పనిసరిగా పంట వివరాలను నమోదు చేసుకోవాలని మరోసారి ఆదేశాలు జారీ చేసింది. రైతులు అందించే పథకాలన్నింటికీ ఈ క్రాప్తో ఏపీ ప్రభుత్వం లింక్ పెడుతుంది. అకాల పరిస్థితుల్లో పంటకు నష్టం జరిగినప్పుడు ఇచ్చే విపత్తు పరిహారంతో పాటు బీమా, రాయితీలు, సబ్సిడీలకు వంటివి పొందేందుకు ఈ క్రాప్ నమోదు చేయించుకోవాలనే నిబంధన పెట్టింది. ఒకవేళ చేయించుకోకపోతే వాటిని అందించడం లేదు. త్వరలో అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ పథకంతో కలిసి రాష్ట్ర ప్రభుత్వ స్కీమ్ను అమలు చేస్తుంది.
దీంతో పీఎం కిసాన్ సాయం విడుదల చేసే రోజే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ సొమ్ము రైతుల ఖాతాలో జమ చేస్తుంది. త్వరలో కేంద్రం పీఎం కిసాన్ సాయం 2000 లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో వేయనుండగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద 4000 జమ చేయనుంది. దీంతో ఏపీ రైతులు 6000 అందుకోనున్నారు. పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ నగదు పొందాలన్నా ఈ క్రాప్ నమోదు చేయించుకోవాలని సూచిస్తుంది.
తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం మరో శుభవార్త తెలిపింది. బడ్జెట్ లో దేశవ్యాప్తంగా స్కూళ్లు, కాలేజీల్లో కంటెంట్ క్రియేటర్ ల్యాబ్లు ఏర్పాటు చేయనున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. దేశంలోని 15,000 ప్రభుత్వ స్కూళ్లు, 500 కాలేజీల్లో వీటిని నెలకొల్పనున్నట్లుగా కేంద్రం వెల్లడించింది.
కేంద్రం ప్రకటించిన కంటెంట్ క్రియేట్ ల్యాబుల్లో తెలంగాణకు 500 వరకు రానున్నాయి. 15,000 ల్యాబుల్లో తెలంగాణలో 500 ఏర్పాటు చేయనున్నారు. ఇక 2016లో విద్యార్థులకు 3D printing, robotics, internet of things సాంకేతికతపై నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు కేంద్రం గవర్నమెంట్ స్కూళ్లలో అటల్ ఇన్నోవేషన్ మిషన్ ప్రారంభించింది. ఈ మిషన్లో భాగంగా దేశంలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో 10,000 టింకరింగ్ ల్యాబ్లు ఏర్పాటు చేశారు. వీటిలో తెలంగాణలో 400 ల్యాబ్లు నెలకొల్పారు. వీటికి 2025-26 బడ్జెట్లో 500 కోట్లు కేటాయించగా ఈ బడ్జెట్లో 32,000 కోట్లు కేటాయించారు. దీంతో దేశవ్యాప్తంగా 30,000 ల్యాబ్లు నెలకొల్పనున్నారు. దీంతో వీటిల్లో తెలంగాణకు పెద్ద సంఖ్యలో ల్యాబ్లు రానున్నాయని తెలుస్తోంది.
ఇది ఇవాల్టి బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. Stay on TS24 News.